సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆత్మీయులారా, పరమ పవిత్రమైన శ్రీరామనవమి దాటిన తరువాతి పావన సత్సంగం ఇవాళ ఈ ఆదివారం. మనము గురువారం సాయి సుధాలహరి అని, ఆదివారం రోజు సాయి భక్తవరులలో పావనులైన మాస్టర్ని సంస్మరించుకునే సత్సంగంగా ఇంతకాలం పేర్కొంటూ నిర్వహించుకుంటూ వస్తున్నాం. అటువంటి ఆదివారం సత్సంగంలో ప్రతి వారం కొన్ని విశేషాలు ఉంటాయి. అటువంటి ఒక గొప్ప విశేషం ఏంటంటే, master గారు షిరిడీ వెళ్ళింది, అక్కడ గొప్ప అనుభవం పొందింది అయంతా మనం తరచు చెప్పు ఉంటాం. ఆ క్రమంలో ఆయన అక్కల్కోట స్వామి గురించి విని, ఆయన గురించిన వివరాలు సేకరించి వాటిని ఒక గ్రంథంగా వెలువరించారు. దాన్ని ఆయన మొదట the supreme master అని ఇంగ్లీష్లోను, ఆ తర్వాత అక్కల్కోట స్వామి సమర్థ చరిత్రగా తెలుగులోను వ్రాశారు, నేను దర్శించిన మహాత్ములనే శీర్షికలో. ఆ అక్కలకోట స్వామిని వారు ఒక పరంపరగా వచ్చేటువంటి గురుతత్వానికి గుర్తుగానే Baba చరిత్రలో మొట్టమొదట ఆయన గురించి పేర్కొని సాయి చరిత్రను కొనసాగించారు. ఇప్పుడు మనకు లభ్యమవుతున్న master గారి Baba చరిత్రలో మొట్టమొదటి మాటలు చెప్పిన వారు సమర్థ స్వామి, అక్కల్కోట స్వామి.
ఆయన భారతదేశంలో ఆధ్యాత్మికత ఏ విధంగా ప్రభవించిందో అలా వచ్చి అక్కల్కోట అనే గ్రామం, ఆనాటి పెద్ద గ్రామం, చిన్న నగరం, ఈరోజు అది జిల్లా హెడ్ క్వార్టర్స్ అది. అటువంటి అక్కల్కోటకు వచ్చి ఇరవై చిల్లర సంవత్సరాలు విజయం చేసి ఆ తర్వాత అక్కడే వారు సమాధిగతులై ఉన్నారు. అటువంటి స్వామి పరమ పావనమైన ఇవాళే దేహత్యాగం చేశారు. అది పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరం ఏప్రిల్ నెలలో ముప్పైవ తేదీ వచ్చింది. కానీ ఈరోజు ఇరవై ఒకటే కదా అంటుందేమో మీ మనసు. దానికి జవాబు చెప్పండి. తిథుల ప్రకారము చైత్రంలో శుద్ధ త్రయోదశి ఆ రోజు మంగళవారం వచ్చింది, ఈరోజు ఆదివారం వచ్చింది మన అదృష్టం వల్ల. ఆ విధంగా ఆయన ఎదురుగా ఒక పెద్ద వటవృక్షం ఉంది. ఆ వటవృక్షంలో లీనమవుతున్నామని, తామెప్పుడూ అక్కడ నిత్యనివాసిగా ఉంటామని చెప్పి దేహం విడిచి అందులో ఎప్పటికీ నిత్య నివాసిగా ఉన్నారు. వారికి నమస్సుమాంజలి. అటువంటి సమర్థస్వామి గురించి ప్రపంచానికి తెలియచేయటంలో ఈ దేశంలో మహాత్ములు ఎప్పుడూ ఉంటారు, ఆధ్యాత్మికత ఎప్పుడూ ఉంటుంది. దేహంతో పనిలేనటువంటి స్ఫూర్తిదాయకమైన ఆధ్యాత్మికతకు గుర్తులుగా మిగిలిన మహనీయుల చరిత్రగా అక్కల్కోట స్వామి చరిత్ర రాశారు. ఈ చరిత్రకు రెండు విశేషాలు మనం గుర్తు చేసుకొని ఈనాటి సత్సంగాన్ని శక్తివంతంగా మలుచుకుందాం. ఒకటి ఏమిటంటే, ఆ పుస్తకాలు ప్రింట్ అయ్యి విద్యానగర్కి బస్సులో తెచ్చి దించేశారు. కూడా ఎవరూ లేరు. అందుకని master గారు తామే ఆ బలమైనటువంటి దాన్ని ఎత్తుకొని మోసుకొని తమ గదికి పోవటానికి సిద్ధపడ్డారు. ఒకరిద్దరు దారిలో ఆ పక్కనున్న వాళ్ళు తీసుకోపోతే ఒప్పుకోలే. అప్పుడు ఒక పని చేసే అతను వచ్చి దాన్ని తీసుకొచ్చి అక్కడ చేరిస్తే, ఆ రోజుల్లో అలాంటి పనికి ఎంతో ఒక పావలానో అర్ధ రూపాయో మహా అయితే ఒక రూపాయి ఇవ్వాల్సింది. ఆ రోజు ఆయన ఐదు రూపాయలు ఇచ్చారు, ఉదారంగా ప్రతిఫలం ఇవ్వాలని. అప్పుడు ఒక అక్కడికి సత్సంగానికి వచ్చే ఒక అతను అడిగాడు, సార్ నేను తీసుకొస్తాను కదా అని. భలే వాడివోయ్, నాకెంతో గొప్ప అవకాశం అది. ఆ మహాత్ముడి దివ్య చరిత్రను అక్కడి నుంచి ఇక్కడి దాకా మోసుకు వచ్చేటువంటి పరమపావనమైన కార్యక్రమాన్ని దాన్ని చేయటం ద్వారా ఏమవుతోంది, నా జీవితంలో కొన్ని క్షణాలైనా ధన్యమవుతున్నాయి, అది నేను ఎందుకు వదులుకుంటాను అన్నారు. మళ్ళా అదే ఇంకొక మనిషి మోసుకొస్తే అతనికి ఉదారంగా ప్రతిఫలం ఇచ్చాడు. ఆ విధంగా మొట్టమొదట సుప్రీం master అని ఇంగ్లీష్లో వచ్చిన సమర్థ స్వామి చరిత్ర వెలుగులోకి వచ్చింది. ఇది వినడానికి ఇందులో విశేషమేముందండి, మీరు ఇలా అంటున్నారే.
ఉంది విశేషం, అది పారమార్థికం. అదేమిటంటే, వివేకానంద స్వామి ఏ విధంగా విదేశాల్లో ఆధ్యాత్మికత గురించి చెప్పారో అట్లా స్వామి రామతీర్థ అమెరికా వెళ్ళి ప్రవచనాలు చెప్పారు. ఆ సందర్భంగా ఆయన ఒక చోట కొన్ని చోట్ల అక్కలకోట స్వామి గురించి చెప్పారు. అక్కలకోట స్వామి గురించి చెప్పినప్పుడు అక్కడి వాళ్ళు అడిగారు, అయ్యా ఆ మహానుభావుడి చరిత్ర మీరు మరాఠీలో దొరుకుతుందన్నారు, అది మాకు ఇంగ్లీష్లో ఎప్పుడు దొరుకుతుంది అని. అప్పుడు రామతీర్థుడు ధ్యానస్థుడై కొంతకాలానికి దక్షిణ భారతదేశం నుంచి దీన్ని ఇంగ్లీష్లో వ్రాస్తారు, అది మీ అందరికీ దొరుకుతుంది అని చెప్పారు. అంటే అర్థమైంది, ధ్యానస్థమై ఒక ఋషీశ్వరుడు ఒక తపస్వి తెలుసుకునేంతగా భగవన్ నిర్ణయమై ఉందన్నమాట. master గారు విద్యానగర్లో చేసిన ఆ పని ఆ విద్యానగర్ గ్రామానికి తెలియకపోవచ్చు, గ్రామస్తులకు తెలియకపోవచ్చు, మీ వంటి నాలాంటి వాళ్లకు తెలియకపోవచ్చు, కానీ భగవంతుడి ఎదుట ధర్మ నిర్ణయం మాత్రం ఎప్పుడో అయిపోయింది. అంటే ఆ మహాత్ముల దివ్య సంకల్పం అలా జరిగి తీరుతుందనమాట. ఆ విధంగా భగవత్ సంకల్పమే జరిగిన పవిత్ర సందర్భం అది. సరే, బాగానే ఉంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఆ పంతొమ్మిది వందల డెబ్భైలో జిడ్డు కృష్ణమూర్తి గారిని ఒక పెద్ద ఆయన, ఆయన జగద్విఖ్యాతుడు, ఒక పర్యటన చేసే ఆధ్యాత్మికవేత్త. మరి ఆయన ఆధ్యాత్మికవేత్త అంటే మనం కాదనలేం, ఆధ్యాత్మికవేత్తే. కానీ సమాజంలో ఉండే అనేక విశ్వాసాలను తోలనాడుతుంటాడు ఆయన. ఆయన మాటలు వింటే ఎవరికైనా ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన నిజంగా సత్పురుషుడే. ఆయన జన్మ విచిత్రమైనది, విశేషమైనది. ఆయన పెంపకం ఇంకా విచిత్రమైనది. ఆ తర్వాత ఆయన జీవయాత్ర విధానం అంతా కూడా అద్భుతం. ఆయనకు మన ఆంధ్రదేశంతో కూడా విచిత్రమైన సంబంధం ఉంది. మదనపల్లిలో హార్స్లీ హిల్స్లో ఒక పాఠశాలను ఆయన పెట్టాడు. అభ్యుదయకరమైన ఆలోచనల పాఠశాల పెట్టారు. దానిని ప్రారంభించిన వారు ఆయన జేకే అంటారు, జిడ్డు కృష్ణమూర్తి అని. ఇంతకీ ఆయన పరివర్తనకు కారణమైంది ఏమిటి తెలుసా? మన దేశంలో మంత్ర తంత్ర శాస్త్రాలు ఆధునికంగా మనం సైన్స్ అని చెబుతున్నామే, అటువంటి సైన్స్ వెనకటి కాలంలో తంత్రంగా తంత్రశాస్త్రంగా ఉందని, ఆ భారతీయ ఈ సాంప్రదాయకమైన సైన్స్ని అధ్యయనం చెయ్యాలని, తంత్రశాస్త్రాన్ని అధ్యయనం చెయ్యాలని ఒక ముగ్గురు భారతదేశానికి వచ్చారు. అందులో ఒకరేమో మేడం బ్లావెట్స్కీ, రెండవ వారేమో ఆమె స్నేహితుడు లీడ్ బీటర్, మూడవ ఆమె డాక్టర్ అనీబిసెంట్. ఈ అనీబిసెంటు మనం అనీబిసెంట్ అమ్మ, అనీబిసెంట్ హోమ్ రూల్ మూమెంట్ అని భారత స్వాతంత్ర్య సమరానికి ముందు ఒకటి ప్రారంభించారు మద్రాసు నుంచి ఆమె.
ఆమె గారు థియోసాఫికల్ సొసైటీ ఆఫ్ ఇండియా అని వీళ్ళు స్థాపించారు మద్రాసులో అడయార్లో. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే, ఒకసారి ఆమె ధ్యానం చేస్తుంటే సముద్ర తీరంలో ఒక ఇద్దరు పిల్లలు పోతున్నట్టు, వాళ్ళలో ఒకడు కృష్ణుడి యొక్క కృష్ణ పరమాత్మ అంశతో ఉన్నట్టు ఆమె గ్రహించి వెంటనే కారులో వెళ్ళి అక్కడ చూస్తే ఇద్దరు పిల్లలు సముద్రం అంచున ఆడుకుంటున్నారు, బీచ్లో ఆడుకుంటున్నారు. వాళ్ళు ఎవరు అని కనుక్కుంటే జిడ్డు నారాయణయ్య అని ఒక ఆయన పిల్లలు అని తెలిసింది. తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని ఏ విధంగానో కన్విన్స్ చేసి ఆ పిల్లల్ని ఇద్దరిని దత్తు తీసుకుని వాళ్ళని తనదైన శైలిలో సాకింది. అందులో ఒకరు మరణించారు, రెండో వారు జిడ్డు కృష్ణమూర్తి అయినారు. ఆమె ఆయన ఏం చేసిందంటే ఆయన కోసం ఒక అద్భుతమైన సంస్థను ఏర్పాటు చేసి దానికి నిధులు అన్నీ ఏర్పాటు చేసి ఈ తూర్పు దేశాలలో ఉదయించిన సూర్యుడు అనే అర్థం వచ్చే సంస్థను ఏర్పాటు చేసి ఆయనకు ఒక అధ్యక్ష పదవి లాంటిది ఒక గురుత్వాన్ని ఇచ్చింది. ఆయన తన జ్ఞానంతో అన్వేషించుకుని ఆ వెంటనే ఎవరెవరైతే దానికి చందా ఇచ్చారో వాళ్ళందరి డబ్బులు వాళ్ళకు బారేసి నిరంతరం పర్యటిస్తూ తాను తెలుసుకున్న సత్యాన్వేషణ ఫలాలను చెబుతూ వచ్చేవారు. ఆ కాలపు ఒక అద్భుతం ఆ జిడ్డు కృష్ణమూర్తి. ఆయన గారికి ఇటువంటి మహాత్ముల గురించి జవాబు చెప్పడం అనేది అంత చిన్న పని కాదు. master గారు అక్కలకోట స్వామి యొక్క ముందు మాటలో the supreme master అనే పుస్తకం ముందు మాటలో దానికి ప్రయత్నం చేశారు. అందుకని ఆయన ఏం చేశారంటే the supreme master పుస్తకంలో జిడ్డు కృష్ణమూర్తి గారి యోచనా విధానానికి ఈ మహాత్ములకు ఎటువంటి సంబంధం, బాంధవ్యం, అనుబంధం, వివరణ, విశ్లేషణ, విపులీకరణ, ప్రేరణ ఉందో వివరించి చెప్పారు. కొంచెం ఎక్కువ పేజీలు కూడా వస్తుంది. అది చెప్పడమే కాదు, నేరుగా మద్రాసు వెళ్ళి జిడ్డు కృష్ణమూర్తి గారి దాన్ని బహూకరించారు. ఆయన అలా తిరిగేసి, ఓ కొత్తగా ఉంది, సరే నేను చదివి మీకు అభిప్రాయం చెబుతా అన్నారు. కానీ భగవంతుడి నిర్ణయం ఏదో ఆయన అతి కొద్ది కాలానికే పరమపదించారు గనక ఆయన అభిప్రాయం తెలుసుకునే అవకాశం మనకి లభించలేదు. ఏది ఏమైనా master గారు మాత్రం తన అభ్యుదయకరమైన ప్రయత్నంలో విజయం సాధించారు. ఆ విధంగా అత్యాధునికము, అతి సనాతనము అయినటువంటి రచన master గారు రచించినటువంటి స్వామి సమర్థ చరిత్ర the supreme master అన్నమాట. ఆ విధంగా ఆధునిక కాలంలో ఉండే యువతి యువకులకు అవసరమైన అన్ని రీతులలో తనదైన శైలిలో తన జ్ఞానయజ్ఞాన్ని ప్రభవింపచేసిన, పంచిపెట్టిన గొప్ప మూర్తి స్వరూపమైన వారు master గారు.
అందుకనే ఆయన అనేవారు, పరిపూర్ణము పరిపక్వమైన అవతారమూర్తులైన Baba వంటి వారిని, సత్పురుషులను మన ఆధునిక యువ సమాజానికి పరిచయం చేయాలి, దానివల్ల వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుంది, ఆధ్యాత్మికత వాళ్ళ జీవితంలో విజయం చేస్తుంది అని చెప్పి ఆయన చెప్పడానికి శతవిధాలా ప్రయత్నించారు. ఆయన యాభై ఏళ్ళు జీవించి రెండు వందల సంవత్సరాల కృషి చేసి సాఫల్యమునందారని ఆయన జీవితం తెలిసిన వారికి అనిపిస్తుంది. ఆ విధంగా మాస్టారు ప్రారంభించిన ఆ ఉద్యమం ఆయన సంకల్ప సిద్ధి వల్ల ఎప్పుడూ విజయం సాధిస్తుందనేది మన నమ్మకం, సాధించాలని అనేది మన అభిలాష. ఆ అటువంటి మహాద్భుతమైన రోజు కోసం ఎదురు చూస్తూ ప్రస్తుతానికి సెలవు. నమస్కారం.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్తా సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
గురుదేవ దత్త సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
సాయి రామ్ జయ సాయి రామ్ సాయి రామ్ జయ సాయి రామ్.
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 శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జై.